ఇక మన మాజీ మంత్రి harish rao గారు అయితే భూభారతి పైన అయితే హాట్ కామెంట్స్ అయితే వేసిండు. ఏందనైతే ఒకసారి చూద్దాం. బ్రోకర్లకు భూభారతి హారతి, భూ సమస్యలు పరిష్కరించడంలో విఫలం, రేవంత్ రెడ్డికి రైతుల బాధలు కనిపించడం లేదా, మాజీ మంత్రి harish rao ధ్వజం. harish rao గారు సరే, రేవంత్ రెడ్డి గారికి రైతుల బాధలు కనిపించడం లేదా ఏందో తర్వాత, కానీ మీరు గతంలో ఉన్నప్పుడు ఏం తీసుకొచ్చిర్రు? ధరణి తీసుకొచ్చిర్రు. మరి ధరణితోని ఎవరి బాధలు తీర్చిర్రు మీరు? చెప్పురియ్య దీనికి సమాధానం. ధరణితోని, ధరణి వెబ్సైట్తోని ఎవరి బాధలు తీర్చిర్రు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు? ఎవరికి తీర్చిర్రు చెప్పాలా నేను? ఆ గుట్టలు పుట్టలు ఉండి ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేయించుకొని పాస్బుక్లు తీసుకొచ్చుకురు చూసినావా? మీ సొంత నియోజకవర్గం సిద్దిపేటలోనే అసొంటోళ్లకు బాధలు తీర్చిర్రు, కానీ రైతులకు మాత్రం ఎలాంటి బాధలు మీరు తీర్చలేరు. ఆ ధరణి ద్వారా కొంతమంది రైతులైతే ఎంత ఇబ్బంది పడ్డారో తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసిర్రు. ఆన్లైన్లో పేరెక్కాలన్నా ఏది చేయాలన్నా ఎన్ని అవస్థలు పెట్టిర్రు, ఎంత ఇబ్బంది పెట్టిర్రు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇక మీరు ఇప్పుడు వచ్చి భూభారతి ఆరతిగా మారింది, భూభారతి అనేది ఫెయిల్ అయింది, రేవంత్ రెడ్డి రైతుల బాధలు పట్టించుకుంటలేరని చెప్తుర్రు. ఇక మీరు మీరే మాట్లాడాలి రైతుల కోసం. పది సంవత్సరాలలో రైతుల కోసం మాట్లాడని వాళ్ళు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతుర్రా అసలు మీరు? ఇగో భూభారతి భూహారతిగా మారింది, కాంగ్రెస్ నాయకులకు రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు మంగళ హారతి అయిందా అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao శుక్రవారం ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. పేరు దిబ్బ పేరు దిబ్బ ఊరు దిబ్బ అన్న చందంగా ప్రభుత్వం తీరు ఉందని ఉందని మీరు తెచ్చిన రెవెన్యూ సంస్కరణలు చెత్త అని పేర్కొన్నారు. అగో మొన్న భూమి రిజిస్ట్రేషన్ చేయడం లేదని మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు పుర్ల మందు దెబ్బతో అన్నదమ్ములు ఆందోళనకు దిగారని, నిన్న భూ భూమి రిజిస్ట్రేషన్ చేయడం లేదని నాగర్ కర్నూలు ఎమ్మెల్యే క్యాంపు వద్ద క్యాంపు కార్యాలయం వద్ద పుర్ల మందు తాగి రైతు ఆత్మహత్య ఆత్మహత్యానికి పాల్పడ్డారని వివరించారు. సరే, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు, ఎందుకోసం చేసుకుంటారు? వాళ్ళు సరి అయిన డాక్యుమెంట్లు తీసుకొచ్చి సరైన పద్ధతిలో ఏ చేపించుకుంటుంటే ప్రభుత్వ అధికారులు పని చేయకపోతే గవర్నమెంట్ ఎంత సీరియస్గా పని చేపిస్తుందో అది అందరికి తెలిసిన విషయమే. సరైన ఆధారాలు ఉన్నాక ఏ అధికారి అయినా రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ చేస్తాడు. సరే, వీళ్ళందరూ చేసుకుంటారు కదా harish rao గారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కరీంనగర్ జిల్లాల మూడు నాలుగు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తన ల్యాండ్ పోవాలంటే ఆయన ల్యాండ్ మధ్యలో ఉంటుందని చెప్పి ఆయనకు తొవ్వ ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులకు గురి చేసిర్రు గతంలో కరీంనగర్ జిల్లాలో. ఒకసారి తెలుసుకోర్రి, మీకు కూడా తెలుసా ముచ్చట. ఆన్లైన్లో ఎక్కియమంటే తహసీల్దార్ గారు ఎక్కియలేరు. అంటే ఇప్పుడు మీరు ఆర ఈ భూభారతి ఆరతిగా మారింది, రైతులను పట్టించుకుంటలేదని మాట్లాడుతుర్రు. భూభారతి పెట్టిందే రైతులను పట్టించుకోవడానికి, రైతులకు న్యాయం చేయడానికి. సరైన ఆధార సరైన కాగితాలు తీసుకుపోయి సరైన రే అన్ని డాక్యుమెంట్లు తీసుకుపోయినాక ప్రతి ఒక్కళ్ళ రిజిస్ట్రేషన్ అనేది చేస్తామని చెప్తుంది కదా గవర్నమెంటు. గతంలో ఉన్నట్టు మీరు అన్ని ఆ ప పరంపో జాగాలు రిజిస్ట్రేషన్ చేయించుకొని పరంపో జాగాలకు రైతు బంధులు పట్టేట్టు చేయించుకున్నట్టు కాదు కదా. ఇట్లా harish rao గారు జర మాట్లాడకుర్రి, ఎందుకంటే మీరు మాజీ మంత్రివర్యులు. పది సంవత్సరాలు మీరు ఏ ప్రజల దగ్గరకు పోలేరు. ఇప్పుడు మీ అధికారం కోల్పోయి ఇక అన్ని భూస్థాపితం జరుగుతున్నాయి కాబట్టి ఏడ పోటీ చేసినా మేము ఓడిపోతున్నాం కాబట్టి అని ఇక ప్రజల దగ్గరికి ఇప్పుడు మీరు పోతుర్రు. గతంలో ఎప్పుడైనా పోయిర్రేమో ఒకసారి తిరిగి ఆలోచించుకొని మాట్లాడుర్రి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఎట్లా ఉందో చూసుకోర్రు, ఒకసారి చూసి మాట్లాడుర్రి జర.